Hi friends, this is Radha advocate. రీసెంట్గా ఎక్కువ మంది ఫేస్ చేస్తున్న ప్రాబ్లం ఏంటంటే లోన్ ఏజెంట్స్ అండి. ఏంటంటే మీరు అవసరానికి డబ్బులు తీసుకుంటారు లోన్స్ ద్వారా, ఆన్లైన్ లోన్స్, ఆన్లైన్ యాప్స్ ద్వారా కావచ్చు, లేదంటే లోకల్గా ఉండే వాటి ద్వారా లోన్స్ అనేది తీసుకుంటారండి. బట్ మీ సిచ్యువేషన్ బాగలేక ఆ అమౌంట్ అనేది పే చేయకుంటే 1 ఆర్ 2 మంత్స్కి లోన్ ఏజెంట్స్ నుంచి ఇంకా కాల్స్ రావటం, మెసేజెస్ రావటం, లేదంటే కొంతమంది ఇంటికి వచ్చేసి పరువు తీయడం ఇలా చేస్తుంటారండి. మరి కొంతమంది ఏంటంటే చాలా క్రూరంగా బిహేవ్ చేస్తుంటారు. ఎలా అంటే ఇంటికి వచ్చి ఇంటి చుట్టుపక్కల వాళ్ళని పిలవడము, అందరి ముందర మిమ్మల్ని బ్యాడ్ వర్డ్స్ యూస్ చేయడము, లేదంటే మిమ్మల్ని కొట్టడానికి రావడం, సో ఇలా చేస్తుంటారండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే లోన్ ఏజెంట్స్కి ఇంటికి వచ్చి మిమ్మల్ని పబ్లిక్లో అరవడము, తిట్టడము, లేదంటే కొట్టడము చేసే హక్కు అయితే లేదండి. సో మీరు వెంటనే కోర్టును అప్రోచ్ అవ్వాలి. అండ్ ఇంకోటి ఏంటంటే ఆర్టికల్ 21 ప్రకారము మీకు గౌరవంగా జీవించే హక్కు అయితే ఉంటుందండి. సో ఎవరైతే మీ గౌరవానికి మీకు భంగం కలిగింది అనుకుంటారో, అండ్ మీరు మెంటల్గా టార్చర్ అనుభవించింటారో, అండ్ ఫిజికల్గా కొంతమంది హెరాస్మెంట్ జరిగి ఉంటుంది. సో ఎవరైతే అలాంటి టైంలో మీరు సూసైడ్ అటెంప్ట్స్ ఇలాంటివి చేసుకోకుండా ఫస్ట్ కోర్టును అనేది అప్రోచ్ అవ్వండి. కోర్టు కంపల్సరీ మీకు న్యాయం అనేది చేస్తుందండి. అండ్ ఇంకొకటి ఏంటంటే వన్స్ కోర్టులో కేసు ఫైల్ అయిన తర్వాత పరువు నష్టం దావా వేయండి. పరువు నష్టం దావా ఫస్ట్ వన్స్ కేసు స్టార్ట్ అయిన తర్వాత ఎన్ని వాయిదాలు జరిగినా కూడా కోర్టులో కేసు అయిపోయేంత వరకు, ఫైనల్ జడ్జిమెంట్ ఇచ్చేంత వరకు ఎవ్వరు మిమ్మల్ని డిస్టర్బ్ చేసే రైట్ అయితే ఎవ్వరికీ లేదు. అలా ఎవరైనా చేసినా, మిమ్మల్ని ఇబ్బంది పెట్టినా కూడా అక్కడ కూడా కోర్టు పనిష్మెంట్ అనేది ఇస్తుంది వాళ్ళకి. సో అక్కడ ఎవరైతే మీకు లోన్ ఏజెంట్స్ మిమ్మల్ని హెరాస్ చేశారు, మిమ్మల్ని పబ్లిక్లో తిట్టారు, చేశారు అని కనుక మీరు ఎవిడెన్స్ అంటే వీడియో కావచ్చు, ఆడియో కావచ్చు, ఏదో ఒక ఎవిడెన్స్ కనుక మీరు కోర్టులో సబ్మిట్ చేసి మీ అడ్వకేట్ ద్వారా మీరు నిరూపించగలిగితే వాళ్ళది తప్పు అని, వెంటనే వాళ్ళకి పరువు నష్టం దావా కింద వాళ్ళకి భారీ జరిమానా అంటే 5 లక్షల నుంచి 25 లక్షల జరిమానా అనేది విధించడం జరుగుతుందండి. So and second thing ఏంటంటే మనకి వచ్చేసేసి సెక్షన్ 356 బిఎన్ఎస్ ప్రకారము ఎవరైతే మిమ్మల్ని అదే అండి పరువు నష్టం చేశారో సో వాళ్ళపైన మీరు కంప్లైంట్ ఇవ్వచ్చు, వాళ్ళకి కోర్టు ద్వారా శిక్ష అనేది పడుతుందండి. కానీ ఎప్పటి లోపల మనం అంటే ఎప్పటి లోపల ఆ కంప్లైంట్ అనేది ఇవ్వచ్చని చాలా మందికి డౌట్స్ ఉంటుందండి. ఏంటంటే మీరు ఎప్పుడైతే మీరు ఆ అవమానం పడ్డారో ఆ రోజు నుంచి సంవత్సరం లోపల ఎప్పుడైనా మీరు కంప్లైంట్ అనేది రైజ్ చేయొచ్చు. మీరు మీకు జరిగిన అవమానానికి మీరు నష్టపరిహారం అనేది పొందొచ్చండి.